మతిమరుపేదవాని మతిమరుపు.
వెళ్ళే ఉంటాంలే. అవును, ఇదేది?
నిన్నంటే ఎలా కొలా మేనేజ్ చేసాం. ఈ రోజు నుంచి ఏం చేద్దాం అనుకుంటేనే నాకు షుగర్ వచ్చేస్తుందేమో అని భయంగా ఉందిరా.
అందుకే టిఫిన్ చేసి మాట్లాడుకుందాం. వినే బాబాయ్ ఎక్కడ?
ఇప్పుడే స్నానం చేసి రెడీ అవడానికి వెళ్ళారు.
అయితే ఒక ఐడియా.
ఏంటి?
బాబాయ్ ఫ్రెండ్ పర్ఫ్యూమ్ ప్రసాద్ ఉన్నాడు కదా, దుబాయ్ వాడు, వాడి కూతురు అని చెప్దాం.
భలే వాళ్ళే మీరు. మీ బాబాయ్ సంగతి తెలుసు కదా, బావగారితో అస్సలు అబద్ధం ఆడరు, ఛాన్సే లేదు.
పనులు కూడా ఉన్నాయా? అయితే పని చేద్దాం, నేను చెప్పినట్టు చేయండి.
ఏంటి?
ఇటు రండి. బాబాయ్కి మతి మరుపు ఉంది కదా, అది అడ్డం పెట్టుకుని ఏదో ప్లాన్ చేద్దాం. ఓకే
సత్య, కాఫీ అడిగి ఎంతసేపు అయింది? నేను
ఇప్పుడే కదండి తాగారు.
తాగానే? స్నానం చేసి ఇప్పుడే కదా వచ్చాను. నేను ఎప్పుడు తాగాను?
అబ్బాబ్బాబ్బా, నీ మతి మరుపుతో చచ్చిపోతున్నావయ్యా. ఇంకా తాగిన కప్పు కూడా అక్కడే ఉంది.
సీన్ గంట మనం ఐదు వేలు డబ్బులు అడిగాడు, ఇస్తాను.
ఏంటి బాబాయ్?
ఇందాక ఐదు వేలు డబ్బులు అడిగావు కదరా.
ఇచ్చా కదా.
అబ్బాబా, ఇందాక ఇచ్చారు కదండి.
ఇదిగో కావాలంటే పర్స్ చూసుకో.
ఇచ్చినట్టే ఉన్నాను. ఒరే, ఇదేంటే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, స్కూల్కి వెళ్ళలేదా?
టీచర్ చచ్చిపోయిన స్కూల్ వెళ్ళాలని పొద్దున్నే చెప్పాగా.
చెప్పారు చెప్పారు. అంటే మీరు మర్చిపోయి స్కూల్కి వెళ్తారేమోనని వెళ్ళి ఆడుకోండి, గుర్తు చేశా అంతే.
అంకుల్, టిఫిన్ రెడీ చేసేస్తారా?
ఆ వస్తానా. ఈ పిల్ల ఎవరు?
నేనెవరా? నన్ను కూడా మర్చిపోయారా అంకుల్? మా ఇంట్లో ఏ లోటు ఉండదని తీసుకొచ్చి ఇప్పుడు మీరే నువ్వెవరని అడిగితే నాకు ఇక్కడ ఏం కంఫర్ట్ ఉంటుంది అంకుల్? సరే, నేను బయలుదేరుతానండి.
అంటే
ఏంటి బాబాయ్ నువ్వు నీ ఫ్రెండ్ పర్ఫ్యూమ్ ప్రసాద్ కూతురు అని చెప్పి ఒక వారం ఇక్కడే ఉంటుందని తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు ఎవరిని అడుగుతావేంటి?
పర్ఫ్యూమ్ ప్రసాద్ కూతురా? నేను తీసుకొచ్చానా?
ఆ అమ్మాయికి ఇక్కడ ఏదో కంపెనీలో ఇంటర్వ్యూ ఉందని చెప్పావు కదా.
అవును, నేను చెప్పిన మీకు గుర్తుంటున్నాయి, మరి చెప్పిన నాకు గుర్తుంటలేదండి.
మతి మరుపు.
ఎర్ర రామారావు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా?
వెళ్తున్నాను అన్నయ్య.
ఈ అమ్మాయి ఎవరు?
మా ఫ్రెండ్ పర్ఫ్యూమ్ ప్రసాద్ లేడు, వాళ్ళ అమ్మాయి.
అతను దుబాయ్ లో కదా ఉంటాడు.
అవును, ఇక్కడ ఈ అమ్మాయికి ఏదో ఇంటర్వ్యూ ఉందంట, ఒక వారం పాటు మన ఇంట్లోనే ఉంటది.
ఏం పేరు?
నా సైడ్ చూస్తావేంటి? శైలజ అన్నావు కదా.
శైలజ.
ఏం చదువుకుంది?
ఇంజనీరింగ్ చేసిందని చెప్పావు కదా.
ఆ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్.
నిన్నడిగితే వాడింకా చూస్తావేంట్రా? ఈ మతి మరుపుతో ఎలా బతుకుతావో ఏంటో. చూడమ్మా, ఇది నీ ఇల్లే అనుకోమ్మా. నీకేం కావాలన్నా మొహమాటం లేకుండా అడుగు.
Thanks అండి.
అరే సీను.
ఏంటి బాబాయ్?
ఫ్రాంక్ గా చెప్తున్నాను, అసలు ఏం జరిగినట్టు అనిపించట్లేదు, ఏది గుర్తు రావట్లేదు. ఎందుకని?
బాబాయ్, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏంట్రా?
నీకు అల్జిమర్ స్టార్ట్ అయింది.
అల్జీమర్స్? అదేదో డ్రై ఫ్రూట్ పేరులా ఉంది కదరా.
డ్రై ఫ్రూట్ కాదు బాబాయ్, అదో జబ్బు. బ్రెయిన్ డ్రై అయిపోవటం వల్ల ఏది గుర్తుండదు.
మరి ఇప్పుడు ఏం చేయాలి? దానికి మెడిసిన్ లేదా?
ఉంది. ఒకటి నిన్ను నువ్వు ఫాలో అవటం, లేదా ఇంకెవరన్నా ఫాలో అవటం.
ఆ నిన్ను ఫాలో అవడం ఎందుకు లేరా, నిన్నే ఫాలో అయిపోతాను.
ఓకే.
నేనేం చేయాలి చెప్పు?
ఆఫీస్కి వెళ్ళు.
అలాగే. దాని పేరేంటన్నావు?
అల్జీమర్స్.
అల్జీమర్స్.
నీ పెళ్లికి ఏం కావాలనుకుంటున్నావో, ఏం కొనుక్కోవాలనుకుంటున్నావో బిందాస్ గా కొనుక్కో.
అవని పెళ్లికి ఆర్కెస్ట్రా ఎందుకన్నా దండుగా?
నెగటివ్ గా మాట్లాడితే నాలుక్కొస్తా.
అది కాదన్నా, సీన్ గడి పేరు ఇంటికి వెళ్ళడం లేదు.
వాడు మగాడ్రా, చెప్పింది చేస్తాడు.
ఏంది గ్యారంటీ? నా మాటిని ఒకసారి ఫోన్ కొట్టు, కనుక్కో ఫస్ట్.
ఈడొకడు. హలో
బాబు, నేను బావూజీని మాట్లాడుతున్నా. నువ్వు అసలు పిఆర్ ఇంట్లోకి వెళ్ళావా?
నేను వదిలిన బాణమన్నా, రావాల్సిన చోటుకే వచ్చా.
శభాష్.
ఏంటంటే ఇక్కడ ఉన్నాడు?
అక్కడ నీ మీద ఎవరికి అనుమానం రాలేదు కదా?
ఇక్కడ వీళ్ళెవరికి డౌట్ రాలేదన్నా, అక్కడ నీకు వచ్చింది, అందుకేగా కాల్ చేసావు.
అదేం లేదు తమ్ముడు, నువ్వు అక్కడ సేఫ్గా ఉన్నావో లేదోనని చేశానంతే.
సరే సరే, నువ్వు చేసినప్పుడు ఫోన్ వైబ్రేషన్ ఉంది కాబట్టి సరిపోయింది. లేదనుకో ఇక్కడ వైబ్రేషన్స్ చాలా వైలెంట్ గా ఉండేవి. బ్యాలెన్స్ ఉంది కదా అని ఫోన్ చేస్తే ఇక్కడ సిచ్యువేషన్ బ్యాలెన్స్ తప్పిపోయింది. సరేనా, ఫోన్ పెట్టే.
Sir phone sir.
ఎవర్రా?
సీఎం గారు సార్.
అబ్బా, ఆ బావగారు చెప్పండి చెప్పండి.
ఏం లేదయ్యా, మా అబ్బాయి మీ అమ్మాయితో మాట్లాడతానంటున్నాడు, ఓసారి ఫోన్ ఇవ్వు. Hello P R, hello
బావగారు, పాప బయటికి వెళ్ళింది, ఇప్పుడే వచ్చేస్తుంది. రాగానే నేనే ఫోన్ చేస్తాను బావగారు.
ఏంట్రా అబద్ధాలు చెప్తున్నావు? వెళ్ళింది బయటికి కాదు, లవర్తో లేచిపోయింది. ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో ఒకటి చెప్తున్నావు. చూడు, మావాడేదో మనసు పడ్డాడు కదా అని చెప్పి మీ అమ్మాయితో పెళ్లి కొప్పుకున్నాను. ఇక నీకు నాకు రిలేషన్ లేదు. ఇన్నాళ్ళు నా పేరు అడ్డు పెట్టుకుని కలకత్తాలో ఎదిగావు. ఇప్పటి నుంచి నా పేరు వాడావో.
బావగారు బావగారు, హలో హలో.
Shut up.
Sujatha, ఇక్కడ సహస్ర పారాయణం బుక్ ఉండాలి, ఎక్కడ కనిపించట్లేదే.
ఆ అక్కడే ఉండాలి చూడండి.
లేదే.
పాడు పాడు.
అరుణాం కరుణాతరంగితాక్షీ ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం.
పాడు.
మర్చిపోయాను, చూపించు.
అణిమాదిభిరావృతాం మయూ.
నా గురించి
శైలు ఇంట్లో అందరికీ నచ్చింది. పైగా శైలు వచ్చాక సీన్లో కూడా మార్పు వచ్చింది.
ఎందుకు రాదు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు కదా. ఆ అంటే మనందరం కలిసి వాళ్ళిద్దరూ ప్రేమించుకునేట్టు చేస్తే ఆ తిరుపతమ్మని త్వరగా మర్చిపోతాడు కదా అని.
అవునండి, మా అందరి మనసుల్లోనూ ఇదే ఉండింది. మీతో ఎలా చెప్దామా అనుకుంటే మీరే చెప్పేశారు.
హేరా, వాళ్ళ నాన్న నీ ఫ్రెండే కదా?
ఆ అమ్మాయి పేరు శైలజ, నా ఫ్రెండ్ పరిపం ప్రసాద్ కూతురు. వాడు దుబాయ్ లో ఉంటాడు.
ఆయనతో ఒకసారి మాట్లాడాలి, ఫోన్ చేయి.
అన్నయ్య వాడే ఫోన్ చేశాడు. హలో. అవునా? ఆహా. ఒరేయ్, నేనే కాదురా, మా ఫ్యామిలీ మొత్తం వచ్చి నేను కలవబోతున్నాం. నీకు గుడ్ న్యూస్. అది ఫోన్ లో కాదులే, నేరుగా వచ్చి చూద్దాం. అన్నయ్య, వాడు నేరుగా హైదరాబాద్ వచ్చాడంట, లహరి రిసార్ట్స్ లో ఉన్నాడంట.
అయితే ఈ రోజే వెళ్ళి కలుద్దాం రా.
ఆ, మావయ్య గారు, ఈ రోజు అస్సలు మంచి రోజు కాదు. రేపు చాలా మంచి రోజు. రేపు వెళ్ళి కలుద్దాం. పైగా శుభకార్యం కదా, అందరం కలిసి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఓకే.
నేను ఇక్కడ టెన్షన్ లో ఉన్నాను, నువ్వేమో అలా.
ఏంటి సీను అర్జెంట్ రమ్మన్నావు?
ఏం లేదురా, పర్ఫ్యూమ్ ప్రసాద్ అనుకోకుండా హైదరాబాద్ వచ్చేసి.
హైదరాబాద్ వచ్చాడా? ఇప్పుడు ఎలా?
అంకుల్ వాళ్ళు వెళ్ళి ఆయన కలిస్తే మన ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోతుంది.
అదిరా, ఇప్పుడు అర్జెంట్ గా శైలుకు ఒక డూప్ మమ్మీ డాడీ కావాలి. వాళ్ళు దుబాయ్ నుంచి వచ్చినట్టు యాక్ట్ చేయాలి.
ఇప్పటికిప్పుడు అంటే నాకు తెలిసిన నాటకాల బ్యాచ్ ఉంది.
ఎవరు?
వాళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఆల్రెడీ రిలీజ్ అయ్యే పెద్ద హిట్ అయిన సినిమాలన్నీ వాళ్ళ స్టైల్లో వాళ్ళు రీమేక్ చేసి వాళ్ళ స్టైల్లో వాళ్ళే యాక్ట్ చేసి.
హెయిర్ స్టైల్ బాగుంది.
నీ గురించి ఆలోచించి ఆలోచించే పైదంతా ఊడిపోయింది.
ఎవడో ముక్కు ముఖం తెలియని ముసలోడు నా వంక మిడిగొట్లేసుకుని ఉరుము ఉరుము చూస్తున్నాడు. నేనెవరిని?
ఏయ్, నువ్వు జితేంద్ర సాహుబలి రక్తానివి.
ఏ బ్లడ్ గ్రూపు?
దాని బ్లడ్ గ్రూప్.
ఇదా?
అదే.
ఈ పుల్లలు ఏరుకున్న దాని బ్లడ్ గ్రూప్ నేను.
పుల్లలు ఏరుకుంటున్నాను కదా అని పిచ్చి పుల్లని అనుకుంటున్నావా? నువ్వు వచ్చి వీటిని అంటించి అందులో ఆ బల్లాల దేవుని పడేస్తే వాడి హార్ట్, లివర్, కిడ్నీ, టంగ్ అన్ని తగలడిపోవాలి.
అంటే నేను
శివుడు, సన్ ఆఫ్ సాహుబలి.
సాహుబలి, సాహుబలి.
బల్లాల దేవా.
ఏంటి మమ్మీ కేకేశారు?
ఏంటి బల్లాల దేవా? బల్లాల దేవ అంటే ఎలా ఉండాలి? పొగరు పట్టిన పులిలా ఉండాలి. ఈడొట్టి సొగరొచ్చిన చిలకలా ఉన్నాడు.
నువ్వు ఆగు. బల్లాల దేవా, మన కోటను కాపాడటానికి యుద్ధం చేయాలి. పో, డ్రెస్ మార్చుకోనరా.
ఏంటి యుద్ధమా? మధుడినే మాట్లాడుతున్నావా? నేను వెళ్ళను, అంకుల్ని పంపించు.
అన్నిటికీ నేనే రెండు. నాకు ఇచ్చే జీతం ఏంటి, నాకు పెట్టే తిండి ఏంటి, నాకు వచ్చిన వయసు ఏంటి, నేను ఎన్ని యుద్ధాలు చేయాలి?
No Kattappa, you should go.
ఎవడీడు?
కాలకేయుడు, స్నానం చేయడు, దూరంగా ఉండరా.
మన కోటను ఆక్రమించడానికి వచ్చింది వీడే. వీడి తలని తెగ నరకండి.
ఏమంటాడు?
మీ అమ్మగారు బాయిలర్ చికెన్ లా ఉన్నారు, తీసుకెళ్లి పెప్పర్ చికెన్ చేసుకుని తింటానంట.
రేయ్!
అమ్మగారిని తీసుకెళ్ళమంటున్నా.
రే కాలకయ్య, నీ పని ఉల్లిపోయి. జై బాసుమతి, జై బాసుమతి,
జై బాసుమతి.
నైస్, చాలా బాగుంది.
Thank you.
Thanks.
Hi భయ్యా.
హాయ్ చందు, ఎలా ఉన్నావు?
హాయ్, నేను చెప్పాగా మా friend Srinu.
Hello
hello sir, glad to see you. I'm reckless star.
అది యాడ్ పెట్టుకున్నదే.
అవును, మీరు చేసే తెలుగు సినిమా కదా ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నారు?
అంటే మల్టీ లాంగ్వేజ్ లో రిలీజ్ చేద్దామనండి.
బాహుబలి ఆల్రెడీ తీశారు కదా.
ఆ సినిమాలు రిలీజ్ చేయలేక మేమే యాక్ట్ చేసుకుని మా టెక్కలి థియేటర్ లో రిలీజ్ చేసుకున్నాం.
ఓకే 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 మీ పర్ఫార్మెన్స్ బాగా ఫైర్ ఉంది. ఇలాంటి పర్ఫార్మెన్స్ తో రేపు మా ఇంటికి వచ్చి మా ఫ్యామిలీని మేనేజ్ చేయాలి. అర్జెంట్ గా మీరు క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చి పర్ఫ్యూమ్ క్యారెక్టర్ లోకి ఎంటర్ అయిపోవాలి.
ఆల్రెడీ ఎంటర్ అయిపోయిన శైలు ఫాదర్లా.
నేను బాబాయ్ గారు ఫ్యామిలీ.
ఎప్పుడు రమ్మంటారు?
ఏ మరి మాకు కొంచెం గిట్టుబాటు అయ్యేలాగా.
క్షేమంగా రండి, నేను లాభంగా పంపుతాను.
తమ్ముడు అరేంజ్ చేసిన బ్యాచ్ ఇల్లేనా?
అవును.
కొంచెం చీప్ గా ఉన్నట్టున్నారు.
మనం ఇచ్చే డబ్బులకి అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య వస్తారంటే.
క్యారెక్టర్స్ ఎంటర్ అయిపోతున్నాయి, డైలాగ్స్ గుర్తున్నాయిగా.
ఇప్పుడు చూడు పెర్ఫార్మెన్స్ ఎలా అరగదీస్తాను.
ఒరే సీనా, నువ్వు చెప్పినట్టు నా బ్రెయిన్ డ్రై అయిపోయిందిరా.
అబాబాయ్,
ఇందులో పర్ఫ్యూమ్ ప్రసాద్ ఎవరో గుర్తుపట్టలేకపోతున్నానంట్రా.
నువ్వేం కంగారు పడకు, వాడే నిన్ను గుర్తుపడతాడు.
లాజిక్కే.
రాము, భయ్యా
నువ్వు చెప్పి కరెక్టే. తేడా కొట్టింది.
నువ్వేం కంగారు పడకు.
రాము, I love you. అప్పుడెప్పుడో కార్గిల్ యుద్ధం విడిపోయావరా, మళ్ళీ ఇప్పుడు బాహుబలి యుద్ధం అప్పుడు కలిసాం. రాము
కైసా ఉన్నారు? The gift మీకు దుబాయ్ నుండి తెచ్చినాం, టైం చూసుకుని దెంగే.